ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవులు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ఉపమానం గురించి తెలుసుకుందాం. ఏంటి ఉపమానం అంటే, దాన్ని ఉపమాన ధ్యాన సందేశం అని చెప్పుకోవచ్చు. ఇనుము ఇసుకతో కలిస్తే తుప్పు పడుతుంది, సాన పడితే పదునెక్కుతుంది, అగ్నిలో వేస్తే స్వచ్ఛమవుతుంది. మనసును కేవలం శరీర కోరికల మీదే పెడితే జీవితం వ్యర్థమవుతుంది. సజ్జన సాంగత్యం చేస్తే స్వచ్ఛమవుతుంది. ధ్యాన సాధన చేస్తే జ్ఞానం వస్తుంది. ఇనుము దేనితో కలిస్తే అలానే మారుతుంది. ఇది ఈరోజటి ఉపమానం. అదేవిధంగా మనసు కూడా ఎవరితో కలిస్తే అలాగే మారుతుంది, అంతే కదా. మన మనసు ఎవరితో కలిస్తే అలాగే, ఎటువంటి వ్యక్తులతో కలిస్తే అలాగే మారుతుంది. మనం మొట్టమొదట ఇనుము గురించి తెలుసుకుందాం. చూడండి, ఈ ఇనుము స్వభావము మంచి కాదు, ఏమంటారు, స్వభావము చెడు కాదు. ఇనుముది చెడు స్వభావం కాదు, అది ఉపయోగకరమైందే. ఏంటి? ఇనుము. కానీ ఆ ఇనుమును దాంతో మనం కత్తితో కత్తిని చేస్తే కత్తి తయారవుతుంది, ఒక కొడవలు తయారు చేస్తే కొడవలు అవుతుంది. ఇలా కొన్ని చెప్పుకుందాం మనం. ఒక గేటు, తలుపు, ఒక సింహాసనము, ఏది మనం ఆ ఇనుముతో రకరకాల వస్తువులను మనం తయారు చేసుకోవచ్చు. అదే మరి ఈ మనసు కూడా అంతే. ఈ మనసు మంచి కాదు, చెడు కాదు. ఈ మనసు ఒక సాధనం. ఇప్పుడు చూడండి, ఇనుముతోన ఒక ఆయుధం చేసాం. అది దొంగ చేతిలో ఉంటే ఆయుధమే, అదే రైతు చేతిలో ఉంటే ఒక పనిముట్టులా పని చేస్తుంది. అలాగే ఈ మనసు కోరికల చేతిలో పడింది అనుకోండి, ఆ కోరికలకు బానిస అవుతుంది. ఎవరు? మనసు. అదే బుద్ధి చేతిలో పడింది అనుకోండి, దేవుడి మార్గంలో నడుస్తుంది, దేవుడి మార్గంలో నడుచుకుంటూ పోతుంది, ఆ మార్గాన్ని చూపిస్తుంది. ఎవరు? మనస్సు. ఇనుము ఎప్పుడైతే నీటిలో పడినా లేదా ఇసుకలో పడినా దాన్ని ఏం చేస్తాం? అది పక్కకు పడేస్తాం. అది తుప్పు పట్టింటది, మనం దాన్ని పక్కకు పడేస్తాం. అంటే దాని యొక్క ఆ ఇనుము యొక్క బలాన్నంతా అది కొరికేస్తుంది తుప్పు, అది మొత్తం బలహీన పడిపోతుంది. ఆ బలహీన పడిపోయిన ఇనుము విలువ ఉంటుందా? దానికి విలువ ఉండదు, విలువను పోగొడుతుంది. అట్లాగే ఇక్కడ మనసుకు తుప్పు అంటే ఏంటి? మన మనసుకు ఇనుముకు రెండింటికి మధ్యలో భేదం తెలుసుకుంటున్నాం. ఈ మనసుకు తుప్పు అంటే ఏంటి అంటే మనకున్నటువంటి కోరికలు, దుర అలవాట్లు, కోపము, అసూయ, మరి కామము, అహంకారం. ఈ మనసు ఇలాంటివన్నీ ఉంటే గనక దీనికి తుప్పు పట్టినట్లు. ఈ మనసు ఎప్పుడైతే తినడమే జీవితము, అనుభవించడమే జీవితము అనే ఆలోచనలో కనుక పడిపోతుందో అప్పుడే మన మనసుకు తుప్పు పట్టినట్లు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి అట్లాంటి జీవితం చూడడానికి బాగుంటుంది, సుఖంగా పడుకోవడం కానీ, ఏమంటారు, సుఖవంతమైన జీవితం జీవిస్తుంటే బాగుంటుంది, చూడడానికి అందరికి బాగానే కనిపిస్తుంది. లోపలంతా ఖాళీగా ఉంటుంది. మనం అంటుంటాం కదా, లోన లోటారం పైన పటారం అని, అలా అలా కూడా ఉంటుంది మన జీవితం, అలా ఉంటుంది. అంటే ఆ జీవితంలో సంతోషము ఉండదు, నిద్ర పట్టదు, శాంతి ఉండదు. ఈ మనస్సును ఈ కోరికల మీదనే పడితే కనుక మొత్తం మన జీవితమే వృధా అవుతుంది. ఇంకెంతసేపు ఒక కోరిక తర్వాత ఒక కోరిక, ఒక కోరిక తర్వాత ఒక కోరిక, అవి తీర్చుకోవడానికి మన సమయం అంతా, మన జీవితం అంతా గడిచిపోతుంది. అలా మన జీవితమే వ్యర్థం అవుతుంది. సరే, మరి ఆ తుప్పు పట్టిన ఇనుమును వదిలేస్తామా? అలాగే కాదు కదా, దానికి సాన పెడతాం. మరి ఆ సాన పెట్టేటప్పుడు కష్టంగానే ఉంటుంది. సాన పెట్టేటప్పుడు దానికి ఏమొస్తుంది? ఘర్షణ జరుగుతుంది ఆ సాన పెట్టేదానికి ఈ వస్తువు ఇనుముకు. తర్వాత ఒక శబ్దం వస్తుంది. కానీ అదే సాన పెట్టిన తర్వాత ఆ ఇనుము బాగా పదునెక్కుతుంది. మనం దేనికైనా ఏదైతే ఒక కొడవలిని అనుకోండి, ఒక కత్తిని అనుకోండి, ఏదైనా సరే సాన పెడితే మళ్ళీ మనకు బలంగా పనిచేస్తుంది, దాని విలువ పెరుగుతుంది మనకు.
గొడ్డలి కానీ, పారలు కానీ, ఏమంటారు, ఇనుప తట్టలు ఎన్నో ఉంటాయి కదా. అవన్నిటిని మెయిన్గా మనకు సాన పెట్టడానికి అవసరం ఏమి అంటే గొడ్డలి, చాకు, ఇట్లాంటివి, కత్తులు, ఇట్లాంటివి సాన పెడతారు. అలాంటివి సాన పెట్టినప్పుడు మంచిగా మనకు పనికి వస్తాయి. మరి అదే మనసుకు సాన పెట్టాలి. ఈ మనసు కోరికలతో, దాంట్లతో, దీనితో, దురలవాట్లతో ఇలాంటివి ఉంటుంది కదా, అప్పుడు దానికి సాన పెట్టాలి. అంటే సాన పట్టడము ఇక్కడ అంటే ఈ మనసుకు మంచి మాటలు వినిపించడం, పుస్తకాలు చదవడం, మహాత్ముల యొక్క సందేశాలు వినిపించడం, ఇంకా ఆత్మ పరిశీలన చేసుకోవడం, ఇవన్నీ మనసుకు సాన పెట్టడం లాంటివి. ఇక్కడ సాన పెట్టడం అంటే సుఖం కాదు. ఆ సాన పట్టేటప్పుడు అంటే ఇప్పుడు మనమంతా సాన పెట్టడం అంటే ఏందనుకుంటున్నారు? ధ్యానం. ధ్యానం చేసేటప్పుడు ఏం తెలుస్తుంది? మనం ఏమేం తప్పులు చేస్తున్నామో తెలుస్తుంది. మనలో ఉన్న అహంకారము పోతుంది. మనలో మార్పులు చాలా చాలా వస్తాయి. అవసరం కూడా మనకు అనిపిస్తుంది, నేను ఇలా ఉన్నాను, నాకు ఇది సరైంది అనిపిస్తలేదు, నేను మారాలి అని మనది మనకి అర్థమవుతుంది. అదే మన యొక్క జీవితాన్ని మలుస్తుంది. సాధన చేయడం వల్ల మనం మన మనసుకు సాన పెట్టినట్లు. అందుకే మనం ఏం చేయాలంటే ఆ ఇనుమును తుప్పు పట్టకుండా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే ఆ ఇనుము కూడా మంచిగా ఉంటుంది. అట్లాగే మనం కూడా ఈ సాధన చేసి ఇవన్నీ మనం పాటిస్తుంటే ఏమంటారు, బుక్స్ చదవడం కానీ, మహాత్ముల సందేశాలు వినడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుంది, మన మనసు కూడా మంచిగా ఉంటుంది, చెడిపోదు ఇంకా. మరి మంచి మనుషులతో సాంగత్యం చేయాలి. మళ్ళీ మంచి మనుషులు ఎవరు? ఇక్కడ మనం కూడా ఆలోచించుకోవాలి. మన మనసు మంచి వైపు తిప్పడం అంటే, మంచి మాటలు వినాలంటే ఎక్కడ మంచి వాళ్ళతో స్నేహం చేయాలంటే మంచి మనుషులు ఎవరంటే మనల్ని దైవం వైపు తిప్పేవారు, మనలో మంచిని పెంచేవారు, మనకు శాంతిని కలిగించేవారు. మరి ఇక్కడ మనం అనుకోవచ్చు సజ్జన సాంగత్యం అంటే మనం అనుకుంటాం మాటలు మాట్లాడడమే. కానీ కొంతమంది ఏమంటారు, ప్రాపంచిక జీవితంలో మాలలు వేయడం, ఏదో బొట్లు పెట్టుకోవడం, ఇవి కావు సజ్జన సాంగత్యం అంటే. అంటే ఇక్కడ మన మనస్సు శుభ్రమయ్యే మాటలు అంటే మనలో ఉన్నటువంటి ఈ చెడు ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని తొలగించుకొని మన మనస్సును మంచి దారిలో నడిపించడం. ఎప్పుడైతే మన మనస్సును మంచి దారిలో నడిపించే మాటలు మనం ఎప్పుడైతే వింటామో, ఆ మాటలు వినడం వల్ల మనలో ఉన్నటువంటి కోపము, అసూయ పోతుంది. అంతే కదా, మనం రోజు సాధన చేసి ఆ సజ్జన సాంగత్యం చేస్తుంటే మనకున్న దోషాలన్నీ తెలుస్తుంటాయి. మనకున్నటువంటి ఆశలు కూడా నియంత్రణకు వస్తాయి. మన మనసు ఎంతో శాంతి ఉంటుంది. బరువుతో కూడిన మనస్సు కూడా బరువు తగ్గుతుంది. ఇంకా తప్పు చేస్తున్నామనే బుద్ధి కూడా మనకు వస్తుంది. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం, ఏం తప్పులు చేస్తున్నామనే బుద్ధి కూడా మనకు వస్తుంది. మొత్తానికి మన జీవితం ఎలా ఉండాలో మనకు బాగా బాగా నేర్పిస్తుంది. ఏంది? ఆ సాన పట్టడం వల్ల, ఆ సజ్జన సాంగత్యం చేయడం వల్ల. మరి ఇంకా మన ఆచరణలో నిజాయితీ ఉండాలి. చూడండి, మనం చెప్పే మాటలు మాత్రమే కాకుండా మన జీవితంలో చేసే పనులు కూడా అవి నిజానికి అనుగుణంగా ఉండాలి. అంటే బయట చూపించేది ఒక రకంగా చూపిస్తాం మనము, మనం ఇంట్లో జీవించేది, లోపల నటించేది మరొకలా ఉంటుంది. కానీ ఎప్పుడూ అలా జీవించకూడదు. బయట ఏదైతే చెప్తున్నామో మనం ఇంట్లో అదే చెయ్యాలి. లోపల బయట రెండు ఒకేలాగా ఉండాలి. అదే మన ఆచరణలో నిజాయితీ. చూడండి, ఆచరణలో నిజాయితీ ఎవరైతే పాటిస్తారో ఉంటారో వాళ్లకు అసలు ఇంకా తప్పు చేయడం నష్టం అని ఎప్పుడు అనుకోరు. వాళ్ళు వచ్చిన ధర్మాన్ని కూడా ఎప్పుడు వదలరు. వాళ్ళు ఎవరు చూసినా చూడకపోయినా ఎప్పుడు సత్యంగా, నిజాయితీగా, ధర్మంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఇంకా అంతరాత్మ మాటలే వింటారు. ఎవరు? ఆచరణలో నిజాయితీ ఉన్నవారు. ఎవరు చూస్తే చూడకుంటే ఏంది, నేను మాత్రం ఒకే మాట, ఒకే బాట, ఒకే పని, ఆ విధంగా ఉంటారు ఆచరణలో నిజాయితీ ఉండేవారు. మరి ఇది ఎవరినో మోసం చేయడం మాత్రమే కాదు, చేయకుండా ఉండటం మాత్రమే కాదు, అబద్ధం చెప్పకపోవడం మాత్రమే కాదు, అవకాశం వచ్చినా తప్పు చేయకుండా ఉండటమే. ఎవరు? ఆచరణలో నిజాయితీ ఉండేవాళ్ళు ఎలా ఉంటారు? మోసం చేయకుండా ఉండటమే మాత్రమే కాదు, అబద్ధం చెప్పకుండా ఉండటం మాత్రమే కాదు, అవకాశం వచ్చినప్పుడు కూడా తప్పు చేయకుండా ఉండటమే. అంటే మన జీవితం మనం చెప్పుకుంటాం, మన జీవితం అంతా నిజానికి సాక్ష్యంగా, అంటే మనం సాక్షిభూత స్థితిలో ఉండాలి అని చెప్తాం చూడండి, ఆ విధంగా ఇక్కడ జీవించాలి. అదే ఆచరణలో నిజాయితీ అంటే. కష్టం వచ్చినప్పుడు ఒకలా, సుఖం వచ్చినప్పుడు ఒకలా కాకుండా రెండింటిని సమస్థితిలో తీసుకోవాలి. అంటే ఇక్కడ మన మాట, పని, మనస్సు మూడు ఒకే దారిలో నడవాలి. అదే ఆచరణలో నిజాయితీ. మరి ఈ జీవితంలో మనం ఒక నియమం అంటూ పాటించుకోవాలి. నియమం అంటే క్రమ పద్ధతిలో ఉండాలి. అంటే మనం సమయానికి నిద్రపోవాలి, సమయానికి ఆహారం తీసుకోవాలి, సమయానికి పనులు చేయాలి, సమయానికి ధ్యానం చేయాలి. ఈ నియమం లేకపోతే మనకు మన యొక్క జీవితం అంతా గందరగోళంగా ఉంటుంది. అదే నియమంతో ఉన్నామనుకోండి, మన మనసు స్థిరంగా ఉంటుంది. అంటే మనం ఇష్టం వచ్చినట్టు మన జీవితాన్ని జీవించం. మనం ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మము చెప్పినట్లే మనం జీవిస్తాం. అదే జీవిత నియమం అంటే. ఇష్టానుసారంగా మన ఇష్టానుసారంగా మనం జీవించడం సరి అయింది కాదు. ఈ మూడు ఆచరణ, నియమం, మాట, ఈ మూడు కలిస్తేనే మన మనస్సు క్రమంగా శుద్ధి అవుతుంది. చూడండి, మనం ఇంకొక మాట చెప్పుకున్నాం. ఆ ఇనుమును అగ్నిలో వేస్తే స్వచ్ఛమవుతుంది అనే ఒక విషయాన్ని మనం చెప్పుకున్నాం. చూడండి, ఇనుమును అగ్నిలో వేస్తే ఏమవుతుంది? దాంట్లో ఉన్నటువంటి ఆ మలినాలన్నీ కరిగిపోతాయి. ఎప్పుడైతే మలినాలు కరిగిపోతాయో అది బలంగా తయారవుతుంది. అవునా? అట్లాగే మన మనసుకు అగ్ని అంటే ధ్యానం. ఈ ధ్యానం చేయడం వల్ల ఏమవుతుంది? మన మనసు ఎక్కడ పెడతాము? ఆ భగవంతుని పైన పెడతాం. కళ్ళు మూసినప్పుడు ఏం చేస్తాం మనం? మన ఆత్మ పైన దృష్టి. అంటే ఆత్మ అంటే శ్వాస. మరి శ్వాస ఎక్కడ ఆత్మ అని ఒక మాట మీరు ఆలోచించవచ్చు. ఆ శ్వాస ఎలా వస్తుంది మీ లోపలికి? మనలో ఆత్మ ఉన్నందుకే మనం ఆ శ్వాసను తీసుకుంటున్నాం. లేకుంటే తీసుకుంటామా? తీసుకోము కదా. ఆత్మ ఉన్నందుకే మనకు ఆ శ్వాసను తీసుకుంటున్నాం. అందుకే ఆ శ్వాస పైన ఎప్పుడైతే మనం ధ్యాస పెడతామో అదే మనకు శుద్ధత్వాన్ని ఇస్తుంది.
అందుకే శ్వాసపై ధ్యాస అని చెప్పారు. మరి ధ్యాన సాధన చేస్తే జ్ఞానం వస్తుంది. జ్ఞానం అంటే ఇక్కడ ఏమనుకుంటారు? ఏవో పెద్ద పెద్ద మాటలు చెప్పడము చేయడం అనుకుంటాం. ఇక్కడ పెద్ద పెద్ద మాటలు కాదు, ఏం చేయాలి మన జీవితంలో, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏది తాత్కాలికం, ఏది శాశ్వతం, ఇదే జ్ఞానం అంటే. మనం అనుకుంటాం ఇంకేదో జ్ఞానం అంటే ఉపన్యాసాలు ఇవ్వడము కాదు, ఏవో గొప్ప గొప్ప మాటలు చెప్పడం కాదు. మన జీవితంలో మనం ఎలా జీవిస్తున్నామో దాని గురించి స్పష్టంగా తెలుసుకోవడమే జ్ఞానం. ఇది మనం తెలుసుకోవాలి. చూడండి, ఆ ఇనుము మన జీవితంలో ఎలా ఉందో మన జీవితం కూడా ఇనుము లాంటి ప్రయాణమే. చూడండి, ముడిగా ఉన్నప్పుడు ఇనుము ఒక ముద్దలా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో, మరి మనం బాల్యంలో ఉన్నప్పుడు కూడా ఆ ముడి లాంటి ఇనుముమే మనం కూడా, అంతే కదా. ఇక్కడ ఆ ఇనుము ముద్దగా ఉంటే ఏ ఆకారము లేకుండా ఉంటుంది. అలాగే మనం బాల్యమైన వయసులో ఉన్నప్పుడు కూడా మనకి ఏమి మంచి తెలియదు, చెడు తెలియదు, ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో ఏమీ తెలియదు. మన మనసు కూడా చాలా మృదువుగా ఉంటుంది. ఎవరేది చెప్తే వాళ్ళదే వింటాము, ఎలా చెప్తే అలానే నేర్చుకుంటాము, ఏది చెప్తే అదే నమ్ముతాం మనం, అవునా? బాల్యంలో అలాగే చేస్తాం. కానీ అందుకే మనం చెప్తాం, చిన్నప్పటి నుంచి మన పిల్లలకు ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారు. మనం వాళ్ళకు అన్ని మంచి మాటలే చెప్పాలి, భగవంతుని యొక్క ఏమంటారు మాటలు, వాటి గురించి మనము వినిపించాలి, వాళ్ళకు అవే నేర్పించాలి అని చెప్తుంటారు. అంతెందుకు, బాల్య వయసులో కంటే కడుపులో ఉన్నప్పటి నుంచే ప్రెగ్నెంట్ లేడీ ఉంటే ఆ సమయంలో అన్ని పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు, దేవుడి సినిమాలు ఇలాంటివే వినిపించడం వల్ల, చేయించడం వల్ల వాడు పుట్టి పెరిగి పెద్దయిన తర్వాత అదే వాతావరణంలో జీవిస్తాడు అని చెప్తాం. చూడండి, కడుపులో ఉన్నప్పటి నుంచి ఆలోచిస్తాం. అట్లాగే ఈ బాల్య వయస్సు కూడా మనకు అలాంటిది. అందుకే ఈ బాల్యంలో మనం ఎలాంటి సంస్కారాన్ని నేర్పిస్తే మన పిల్లలు అలానే తయారు అవుతారు. మరి యవ్వనం అంటే ఇక్కడ మొత్తం మనకు పరీక్షల సమయం. అంటే ఆ ఇనుము ముద్దగా ఉన్న ఇనుము ఒక వస్తువుగా తయారు చేయాలంటే ఏం చేయాలి? దాన్ని బాగా కాల్చాలి, కాల్చాలి, కొట్టాలి. కొట్టంగా కొట్టంగానే నీకు చాకంటే చాకు అవుతుంది, గొడ్డలంటే గొడ్డలవుతుంది. నువ్వు ఏది తయారు చేయాలనుకుంటావో అది తయారు చేయగలుగుతాం. అలాగే మనం కూడా, అంటే మనం యవ్వనంలో ఉన్నప్పుడు మానవుడు కూడా కోరికలు, ఆకర్షణలు, కోపము, అసూయ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఈ యవ్వన వయస్సులోనే తప్పు తోవ పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం చూడండి, మన పిల్లల్ని కాలేజీలకు పంపించాలన్నా ఏ కాలేజీలో వేయాలి, ఎటువంటి కాలేజీలు వేస్తే మన పిల్లలు చెడిపోకుండా ఉంటారు ఆలోచిస్తామా లేదా? ఎందుకంటే ఆ యవ్వన దశ అనేది అంత క్రిటికల్గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనం ఎంత కాపాడుకుంటూ పెంచుకుంటూ వచ్చామో యవ్వనం వయస్సులో ఇంకా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తుంది. ఇవే నిజమైన పరీక్షలు. ఆ ఇనుముకు ఎలా పరీక్షలు ఉంటుందో మనకు కూడా యవ్వనంలో అలాగే పరీక్షలు ఉంటాయి. మరి కుటుంబ జీవితంలో ఒక పనిముట్టు అంటే పనిముట్టు తయారైనాక దాంతో పని చేసుకుంటుంటాం కదా. అదే ఆ ఇనుము పనిముట్టు అయితేనే దానికి మనకు విలువ ఇస్తాం. అదంతా మనకి ఏం పనికి రాలేదు, దాన్ని ఏం చేస్తాం, ఓ పక్కన పడేస్తాం, అవునా కదా? అది పని చేస్తేనే మనకు మంచిగా వాడుకుంటాం. అట్లాగే కుటుంబంలో, కుటుంబ జీవితంలో మానవుడు కూడా తన యొక్క కుటుంబ బాధ్యతలు తీసుకున్నప్పుడు వానికి విలువ ఎక్కువ ఇస్తాం కదా. అరే తల్లిని చూసుకుంటున్నాడు, తండ్రిని చూసుకుంటున్నాడు, భార్యా పిల్లల్ని చూసుకుంటున్నాడు, వీడు మంచోడు, వీడు ప్రయోజకుడు అని ఎన్నో రకాలుగా మనం చెప్తుంటాం, వాటికి విలువనిస్తాం. అంటే ఎవరైతే కుటుంబాన్ని బాధ్యతగా తీసుకుంటారో వాళ్ళను మనం మెచ్చుకుంటాం. అంటే కుటుంబంలో బాధ్యతగా జీవించడం అంటే మన జీవితం మనకు పనికి రావడం. నెక్స్ట్ వృద్ధాప్య ఫలితాలు చూడండి. ఇనుము పనిముట్టు అయితే ఎంత బాగా ఉపయోగించామో మనకు చివరికి తెలుస్తుంది. మనం అంటాం ఇప్పుడు అంతెందుకు, ఇంకా మనకి ఇంకా ఈజీగా అర్థం కావాలంటే మనకు పెంక ఉంటుంది, రొట్టెల పెంక కదా. ఆ రొట్టెల పెంక మీద ఏం చేస్తాం మనం? అంతా రొట్టెలు కాలుస్తాం. బాగా కొన్నేళ్ళ తర్వాత బాగా బాగా పనిచేస్తుంది, చేసిన తర్వాత ఇంకా దీని పని అయిపోయింది, ఇన్ని రోజులు బాగానే వాడుకున్నాం, ఇది సన్నగా అయిపోయింది, రొట్టెలు మాడుతున్నాయని చెప్పేసి దాన్ని పక్కకు పెట్టాం. ఇన్ని రోజులు బాగా పనిచేసింది, దాన్ని మెచ్చుకుంటాం, అవునా కాదా? మన జీవితంలో మనందరికీ ఇది అనుభవమే. అట్లాగే ఆ వృద్ధాప్యంలో మనం ఎలా జీవించాలో దాని ఫలితాలు మనకు బాగా అర్థమవుతాయి. ఎట్లా అర్థమవుతాయి అంటే ఆ వృద్ధాప్యంలో మనం ఆలోచించుకుంటూ కూర్చుంటాం కదా, అంటే మనం శాంతిగా ఉన్నామా, తృప్తిగా ఉన్నామా, పక్షాత్తాప పడుతున్నామా, ఎప్పుడు తెలుస్తాయి? ఇప్పుడు ఇవన్నీ మనం వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తెలుస్తాయి. అంతవరకు ఎంతసేపు మనం మన కోరికల కోసమే, మన కుటుంబాన్ని, మన పిల్లలని కాపాడు కోసం, వాళ్ళకి ఏవి కావాలో ఆ కోరికలు తీర్చడం కోసమే మన జీవితం అంతా ఫనంగా పెట్టి అదే జీవితం అనుకుంటూ అలాగే జీవిస్తుంటాం. ఎప్పుడైతే మనకు వృద్ధాప్య దశ వస్తుందో, ఆ పని చేయని స్థితికి వస్తామో, ఒక కుర్చీలోనో ఒక మంచంలో కూర్చుంటామో, అప్పుడు మన జీవితం ఇన్ని రోజులు నేను ఏం చేశాను, ఇప్పుడు ఏమి అనుభవిస్తున్నాను అనే ఆలోచన మనకు కలుగుతుంది. అంతవరకు ఈ శరీరం యొక్క కోరికల కోసమే జీవితం అనే వాళ్ళం జీవించే వాళ్ళం. అందుకే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ శరీరం కోరికల కోసమే జీవితం కాదు. ఆ సంపాదనే అవసరం కాదు. ఎట్లా ఉండాలి సంపాదన అంటే అవసరం కోసమే సంపాదన ఉండాలి. మన లక్ష్యమంతా మనం ఎందుకు ఈ భూమి మీదకి వచ్చామనేది తెలుసుకోవడానికే ఉండాలి. చూడండి, మనకు 3 పూటల ఆహారం తీసుకోవడానికి, చక్కగా ఈ శరీరాన్ని ఒక ఇంట్లో ఉంచుకోవడానికి, ఈ శరీరాన్ని కప్పుకోవడానికి ఒక బట్ట, ఇవి ఉంటే చాలు. కానీ మనకు ఇంతకంటే ఎక్కువ, సరే ఒకటి కాదు రెండిండ్లు అడుగుతాం, ఒక కారు కాదు 2 కార్లు అడుగుతాం. ఇలా మన కోరికలకు అడ్డు అదుపు లేకుండా జీవితం అంతా అలాగే గడిచిపోతుంది. ఆ వృద్ధాప్య దశ వచ్చే వరకు మనం మన పైన, మన జీవితం పైన మనకు ధ్యాస అనేదే ఉండదు. అందుకే ఇక్కడ ఈ మనసు శుద్ధి లేకపోతే మనకి ఇంకా ఎన్ని ఉన్నా ఏమీ లాభం లేదు కదా. తినడానికి తిండి ఉన్నా షుగర్ ఉంటే ఏం లాభము? ఏది తృప్తిగా తినలేము కదా. అందుకే ఎంత ఉన్నదన్నది ముఖ్యం కాదు, మనం ఎంత శాంతిగా ఉన్నామన్నదే ముఖ్యం, ఎంత సుఖపడుతున్నామన్నదే ముఖ్యం. ఇంటి ముందు 2 కార్లు ఉన్నాయి, నువ్వు ఆ కార్లోకి ఆ దిగిపోయి నడిచిపోయి ఎక్కాలి కదా, ఎక్కుతేనే అక్కడ నీకు సంతోషం. నిన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి కూర్చోబెడితే అక్కడ సంతోషంగా ఉంటుందా? ఏమీ లాభం లేదు కదా. అందుకే మన జీవితానికి అర్థం పరమార్థం చూసుకోవాలి. ఇన్ని రోజులు తెలియక ఎన్ని రకాల విధాలుగా మనం మన యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాం. అందుకే ఆ తుప్పు పట్టిన ఇనుములాగా కాకుండా ఆ పనికొచ్చే పనిముట్టులాగా తయారవ్వాలంటే మనం ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి ఆ మనసును శుద్ధి చేసుకొని మన యొక్క లక్ష్యాన్ని మనం నెరవేర్చుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.